అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం కున్నూతల గ్రామం ఎగువ వడ్డిపల్లిలో పదేళ్లపల్లి గ్రామ పొలం సర్వే నంబర్ 625లో 54 సెంట్లు, 625/2లో 1 ఎకరం, 626/1లో 1 ఎకరం, 14 సెంట్లు, మొత్తం 2 ఎకరాల 68 సెంట్లలో ఉన్న మా భూమిని కొందరు వైసీపీ నాయకులు కబ్జా చేశారంటూ ఎగువ వడ్డిపల్లికి చెందిన గంగరాజు సన్నాఫ్ వెంకటయ్య, అతని తల్లి ఆదమ్మ అనే బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. అదే గ్రామానికి చెందిన అవలకుంట యోగాంజనేయులు, అవలకుంట రమణ అనే వైసీపీ నాయకులు గత ప్రభుత్వ హయాంలో మా భూమిని కబ్జా చేసి మమ్మల్ని భూమిలోకి రానివ్వకుండా మాపై దౌర్జన్యం చేసి మమ్మల్ని కొట్టి తిరిగి మాపైన కేసులు బనాయించి భయభ్రాంతులకు గురి చేశారని అన్నారు. అనంతరం ఈ విషయాన్ని మేము అధికారుల దృష్టికి తీసుకువెళ్తే అధికారులు కూడా మాకు న్యాయం చేయలేదని, ప్రభుత్వాలు మారినా కూడా కొందరు వైసీపీ నాయకులు మాత్రం భూ కబ్జాలకు పాల్పడుతున్నారని అవలకుంట యోగాంజనేయులు, అవలకుంట రమణ మా భూమి కబ్జా చేయడమే కాకుండా మమ్మల్ని కొట్టి కొడకల్లారా ఈ భూమిలోకి వస్తే మిమ్మల్ని చంపి పారేస్తామంటూ బెదిరిస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. దయచేసి ఇప్పటికైనా మా భూమిని కబ్జా చేసి మమ్మల్ని కొట్టి మీరు ఆ భూమిలోకి వెళ్తే చంపుతామని బెదిరిస్తూ.
నూతన గ్రామం పొలంలో నివసిస్తున్నాం. వాళ్ళ కుమ్మిరి గంగరాజు సన్న వచ్చేసి వెంకటయ్య ఆదమ్మ. మాది పందాల పొలంలో పొలం ఉంది. అది మా సర్వే నెంబర్లో 625 ఒకటో లెటరు, 625 రెండో లెటర్ ఎకరా, 626 ఒకటో లెటర్ ఎకరా 14 సెంట్లు. ఈ అన్యాయం సృష్టించి అగ్రిమెంట్లు, దొంగ అగ్రిమెంట్ సృష్టించి మా దౌర్జన్యంగా వైసీపీ ప్రభుత్వంలో దౌర్జన్యంగా వస్తే మా భూమిని కబ్జా చేసి, కానీ మా బావి పూడ్చి మా ట్రాన్స్ఫారం సొంతంగా పెట్టి, కానీ భయభ్రాంతులు చేసి మా పై కేసులు నమోదు చేస్తూ, కానీ వైసీపీ పక్క తిరుపతి రమణ, ఆవలకుంట రమణ, ఆవలకుంట యోగాంజనేయులు వీళ్ళిద్దరూ కబ్జా చేసి మమ్మల్ని దొంగ అగ్రిమెంట్లు పుట్టించి ఫేక్ అన్నమయ్య జిల్లా పుట్టినట్టుగా 2016లో సృష్టించారు. కానీ ఏమని అడిగితే నువ్వు ఏడ చెప్పుకుంటా చెప్పుకోపు, నీ ఇష్టమైన కాడ పోయి చెప్పుకోపు అంటారు. మా పక్క 1985లో 81లో అగ్రిమెంట్ పుట్టించి 1981లో రిజిస్టర్ అయిపోతే ఎటవుతుంది సార్? చూడండి సార్, 1981లో రిజిస్టర్ అయింది. 81లో అయినప్పటికీ 1985లో అగ్రిమెంట్ ఎట్ట పుట్టిస్తారు సార్? ఫేక్ అగ్రిమెంట్ పుట్టించి మళ్ళీ మా పక్కా రిజిస్టర్ సార్, పక్కా రిజిస్ట్రేషన్ 2010 6వ నెల 10వ తేదీ రిజిస్ట్రేషన్ అయింది సార్. మళ్ళా 2000 జనవరి 26 1వ నెల మళ్ళీ రెండు రిజిస్టర్ చేసుకున్నాం సార్. 54 సెంట్లు ఒకటి, 2 ఎకరాల 18 సెంట్లు రిజిస్టర్ చేసుకున్నాం సార్. కానీ మాకు పాస్బుక్ కూడా వచ్చింది సార్, పక్కా పక్కా పాస్బుక్ ఉంది, మా అమ్మ పేరుతో రిజిస్ట్రేషన్ ఉంది. కానీ అన్నీ సృష్టించి కూడా మళ్ళీ మీకు పైవాళ్ళు చేసి మా భూములేక మమ్మల్ని కబ్జా చేస్తున్నారు సార్. ఎక్కడికి వచ్చినా మిమ్మల్ని చంపుతాం, పొడుస్తాం అని చెప్తున్నారు సార్ వైసీపీ నాయకులు. రమణ సార్.
ఆయన మేము ఎక్కడ పోయేదానికే లేదు సార్. దయచేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్. ఈ పొలం లేకుంటే మాకు ఏది లేదు సార్. ఈ పొలము ఉంటే బతుకుతాం, లేకపోతే లేదు సార్. ఇది ఇక్కడే సహాజీవనం అయిపోవాలనుకున్నాం సార్. ఇక్కడే ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాం సార్. దయచేసి మాకు న్యాయం చేయండి సార్. అవును సార్, చేయండి సార్ దయచేసి. ఎక్కడ పోయినా మాకు అన్యాయం జరుగుతుంది సార్. న్యాయం అని పోలీస్ స్టేషన్లో పోతే ఆయన రవీంద్రబాబు మేడం సర్టిఫికేట్ ఇచ్చినా కూడా నీ కాగితం చెత్తకుంట లేపు అంటారు సార్. ఎస్ఐ కూడా పట్టించుకోలేదు. ఎస్పీ సార్ ఫోన్ 10 మాటలు ఫోన్ చేసినా కూడా ఎస్పీ జిల్లా అధికారి కూడా ఒక గౌరవం ఇవ్వలేదు సార్. ఇక్కడ డబ్బారంలో డబ్బులు వేసి కట్టేస్తున్నాం సార్. ఎస్ఐను సిఐని ఇద్దరిని అయినా కూడా పట్టించుకోలేదు. మాకు అన్యాయం జరుగుతుంది సార్. ఎక్కడ పోయినా కూడా మా పైన కూడా రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయించాడు సార్. మేము టీడీపీ పక్క ఉన్నామని మా మీద గలాట్లకు వచ్చి చాలా ఇబ్బంది పెడుతున్నారు డబ్బారమ్మ సార్.
మీరు ఎక్కడికి వెళ్తారో వెళ్ళండి, మీకు దిక్కున్న చోటు చెప్పుకోండి అంటూ మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్న అవలకుంట యోగాంజనేయులు, అవలకుంట రమణలపై అధికారులు స్పందించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలి అంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.